ఒకప్పుడు ప్రపంచంలో వస్తు మార్పిడి విధానం ఉండేది. ఆ తర్వాత డబ్బుని కనిపెట్టారు. ఇక మన దేశంలో అయితే కరెన్సీ నోట్లు, కాయిన్స్ ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి. కొత్త కొత్త డిజైన్లు, వేరువేరు రంగుల్లో వాటిని ముద్రిస్తారు. అయితే మీరు ఎప్పుడైనా సున్నా నోటు గురించి విన్నారా? నోట్లు ఉన్నదే లావాదేవీలు జరపడానికి. మరి విలువలేని నోటు ఎందుకు అనుకుంటున్నారా? మన దేశంలో 2007లో సున్నా నోట్లను ముద్రించిన మాట నిజం. అంతేకాదు, ఈ నోట్లు ప్రజల మధ్య కూడా పంచారు. అయితే వీటిని భారత ప్రభుత్వం లేదా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముద్రించలేదు. దేశవ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతి పెరిగి సామాన్యులు ప్రతి పనికి లంచం ఇవ్వాల్సి వచ్చేది. ఈ పరిస్థితిలో లంచం మరియు అవినీతికి వ్యతిరేకంగా ప్రచారం ప్రారంభించిన ఓ ఎన్జిఓ 0 రూపాయి నోట్లను ముద్రించింది. ఈ నోట్లను రైల్వే స్టేషన్స్లో, బస్టాండ్లలో, మార్కెట్లలో అతికించి ప్రజల్లో పంపిణీ కూడా చేశారు. అవినీతిని నిర్మూలించేందుకు ప్రజల్లో అవగాహన కల్పించడం దీని లక్ష్యం. హిందీ, తమిళం, కన్నడ, తెలుగు, మలయాళం భాషలో ముద్రించిన ఈ నోటు ఎప్పుడూ చలామణిలో లేదు. ఆ నోటు అచ్చం 50 రూపాయల నోటులాగా ఉండేది. దానిపై నేను ఎప్పుడూ లంచం తీసుకోను లేదా ఇవ్వను అని కూడా ముద్రించారు. మొదట్లో 25,000 సున్నా నోట్లు ముద్రించి పంచారు. ఆ తర్వాత 2014 వరకు ఈ ప్రచారాన్ని కొనసాగించి అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేశారు.